Inti Kathalu.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న కథ బుజ్జిగాడి బ్రేకప్ కష్టాలు. బుజ్జి ఒక చోట నిలబడి ఉండగా తనకి ఫోన్ వస్తుంది. ఆ అంటే అమలాపురం అనే రింగ్ టోన్తో ఆ ఫోన్ మోగుతూ ఉంటుంది. హలో, ఈ పక్క హ్యాండ్సమ్ బాయ్ బుజ్జిగాడు టాకింగు, మరి ఆ పక్క సేమ్ టు సేమా? అబ్బే అంత షేమ్ కాదు బాబు, నా పేరు భాస్కర్రావు. నా కర్మగాలి నేను నీ బాబుని బాబు. నా దరిద్రం కొద్దీ నువ్వు నా కొడుకువిరా కొడక. డాడీ డాడీ నువ్వా? ఈ నెంబర్ ఎవరిది? నా ఫోన్తో కాల్ చేస్తుంటే మీరు లిఫ్ట్ చేయరు కదా సారు, అందుకే పక్కింటి ఆంటీ గారి నెంబర్ నుంచి ఫోన్ చేస్తున్నా. హో అవునా, నేనింకా అంకుల్ లేడేమో అనుకున్నానులే డాడీ. ఏంటి అని తండ్రి కాస్త కసురుగా అరిచేసరికి వినయం నటిస్తూ బుజ్జిగాడు, అదేం లేదు, చెప్పండి నాన్నగారు, ఏదో చెప్తున్నారు. చాలే, నువ్వు గౌరవంగా మాట్లాడితే హెడ్ ఫోన్స్ పెట్టుకుని బూతులు విన్నట్టుంది గాని నీకు ఓ పెళ్లి సంబంధం చూశాను. అమ్మాయిని నేను మీ అమ్మ ఫిక్స్ చేశాం. ఈరోజు సాయంత్రమే వాళ్ళ ఇంటికి వస్తున్నారు. నోరు మూసుకుని త్వరగా ఇంటికి రా ఇవాళ. నానా నానా నానా. ఎందుకురా మూడుసార్లు పిలిచావు? ఓవర్ యాక్షనా? ఎఫెక్ట్ నాన్నా, ఎఫెక్టు. హైదరాబాదులో చార్మినారు, ఢిల్లీలో ఎర్రకోట, మనూర్లో నేను. చూడ్డానికి నాన్న, కట్నంతో కొనడానికి కాదు. అసలు ఇప్పుడు నీ కట్నం తీసుకుంటున్నట్టు ఎవడు చెప్పాడ్రా? ఓ I see, ఆ అమ్మాయి వాళ్ళకి 20 కోట్ల రూపాయలు ఆస్తుంది, అందుకే కట్నం వద్దన్నావులే. నాన్నగారు సాయంత్రం త్వరగా రావాలి అంతే కదా? వస్తా నాన్నగారు. వచ్చేటప్పుడు స్వీట్లు గట్రా తీసుకురమ్మంటారా? నాకు బూతులు ఊరికే రావురా. నిజమే నాన్నగారు, నేర్చుకుంటేనే వస్తాయి. కాదురా, నీలాంటి అడ్డగాడిదని గన్నాక బూతులే వస్తాయి. సిగ్గా శరమ, ప్రతిరోజు తిట్టించుకోవడమేగా. నాన్నా నాన్నా నాన్నా. ఉష్షో, మళ్ళీ ఏంట్రా ఎఫెక్టా? కాదు నాన్న, డౌటు. మీరు పక్కింటి ఆంటీ దగ్గర ఏం చేస్తున్నారు నాన్నగారు? అదే ఆంటీ ఫోన్ దగ్గర ఏం చేస్తున్నారు అని. నా పక్కనే మీ అమ్ముంది, దానికిస్తాను, నువ్వు దాన్ని అడుగు. అమ్మ బాబోయ్, అంత రిస్క్ వద్దు నాన్నగారు. నాన్నంటే జస్ట్ బెల్టే, అదే అమ్మంటే గుమ్మం బయట చెప్పు దగ్గర నుండి బాత్రూంలో చీపురు వరకు అన్నీ మారణాయుధాలే దేవుడో అంటూ బుజ్జిగాడు ఫోన్ పెట్టేస్తాడు. ఫోన్ పెట్టేసి ఆలోచిస్తూ ఉంటాడు.
ఇప్పుడేం చెయ్యాలి? నాకు పెళ్ళవుతుందని తెలియగానే చాలామంది బ్యూటీస్ హార్ట్స్ పగిలిపోతాయే. సారీ డార్లింగ్స్, ఏం చేద్దాం, బుజ్జిగాడు హైబ్రిడ్, ఒక్కటే పీసు అంటూ తనలో తానే అనుకుంటాడు. ఆ తర్వాత మళ్ళీ ఫోన్ తీస్తాడు. అవును, నా గర్ల్ ఫ్రెండ్స్ అందరికీ ఆఖరిసారిగా గుడ్ బై చెప్పాలి, లేకపోతే తేనెపట్టు లాంటి నా హార్ట్లో ప్రేమని దాచుకున్న ఆ లేడీ తేనెటీగలన్నీ ఏమైపోతాయో అంటూ ఫోన్ తీస్తాడు. హలో రమ్య.
హలో బేబీ, నా డీప్ ఫ్రై గోబీ చెప్పు,
నీ తిండిబోతు బుజ్జిగా బూతులు మింగేసి మామూలుగా మాట్లాడరా. బేబీ, నిన్నొకసారి కలవాలి.
ఎక్కడికి రావాలి?
ఇక కట్ చేస్తే రమ్య బుజ్జి ఇద్దరు ఒక కాఫీ షాప్లో ఎదురెదురుగా కూర్చుని ఉంటారు. రమ్య, నువ్వొకటి డైజెస్ట్ చేసుకోవాలి.
నేనింకా ఏమీ తినలేదు కదా బేబీ.
బేబీ బేబీ, నా బంగారు బేబీ, ఇక నుంచి నువ్వు ఒక్కదానివే బ్రతకాలరా.
ఏ బుజ్జి, అందర్నీ చంపేయమంటావా లేక నువ్వు చచ్చిపోతున్నావా?
బంగారానికి సెన్స్ ఆఫ్ హ్యూమర్ మామూలుగా లేదు. అది కాదు బేబీ, నాకు మా ఇంట్లో పెళ్లి సంబంధాలు చూస్తున్నారు.
ఓహో,
అదేంటి ఓహో అని చాలా కామన్గా వినేసి ఊరుకున్నావు, నీకేమీ బాధ లేదా?
సారీ బేబీ, ఇప్పుడు నేను బాధపడాలి కదా. ఏంటి బుజ్జి ఇంత పని చేశావు? నాకు అన్యాయం చేయకు బుజ్జి.
అమ్మయ్యా, ఇది ఇప్పుడు సింకులోకి వచ్చింది. ఇంక నేను ప్రిపేర్ అయిన డైలాగ్స్ అన్నీ చెప్పేయాలి. బాధపడుతున్నావా బంగారం? బాధపడకు, బాధపడకు. బాధలు మనుషులకి కాక బర్గర్లకి పిజ్జాలకి వస్తాయా? అయినా నాలాంటి వాణ్ణి వదులుకోవాలంటే నీకు చచ్చిపోయినంత బాధగా ఉంటుందని నాకు తెలుసు. కానీ ప్లీజ్ రమ్య, నువ్వు తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోకు. సూసైడ్ లాంటివి ట్రై చేయకు. ఈ జన్మకి నా జ్ఞాపకాలతో గడిపేయి గడిపేయి.
ఏంటింత సింపుల్గా చెప్పేశావు? అసలు నేను నిన్ను మర్చిపోయి ఎలా ఉండగలను బుజ్జి? నా ప్రాణం వదిలేయని చెప్పు, సంతోషంగా వదిలేస్తా. అంతేకాని నిన్ను వదిలేయమంటే ఎలా బుజ్జి?
అయ్యో రమ్య, నీకెలా చెప్తే అర్థమవుతుంది? నీ కన్నీళ్లతో నాకు బంధం వేస్తున్నావు. నేను ఇంట్లో వాళ్ళు చూపించిన అమ్మాయిని చేసుకోపోతే వాళ్ళు చచ్చిపోతారు. ఆత్మహత్యలన్నీ నా చుట్టే ఆమరణ నిరాహార దీక్షలు చేస్తూ తిరుగుతున్నట్టుంది నాకు. అందుకే రమ్య, ఈ జన్మలో ప్రేమికుడిగా వెళ్ళిపోతున్నాను. నేను వచ్చే జన్మలో నీకు భర్తగా మారి నీకు కూడా అదృష్టాన్ని కలిగిస్తాను. అప్పటి వరకు నన్ను మర్చిపో రమ్య, మర్చిపో అంటూ ఏడ్చుకుంటూ వెళ్ళిపోతాడు బుజ్జి. బుజ్జి అలా వెళ్ళిపోగానే ఆ అమ్మాయి తలెత్తి కేర్లెస్గా కన్నీళ్లు తుడుచుకొని ఫోన్ తీస్తుంది.
హలో, రాకేష్ అన్నయ్యతో మాట్లాడుతున్నాను, 5 నిమిషాలు వచ్చేస్తాను, బాయ్.
అంటూ లేచి వెళ్తుంది రమ్య. ఇక మరొక పార్కులో బుజ్జి స్వాతి ఇద్దరు కూర్చొని ఉంటారు. స్వాతి,
బుజ్జి,
ప్రేమ ఇదొక గొప్ప ఫీలింగ్ కదా.
లేదే, అలా ఏం లేదు, మామూలు ఫీలింగే. అయినా పైసా పైసాకి కకృతి పడేవాడివి నువ్వు గొప్ప ఫీలింగ్ ఎలా ఇస్తావు బేబీ?
టైం దొరికితే వదలదిది. బేబీ, నన్ను చూస్తుంటే నేనేదో కొత్తగా ఉన్నట్టు, నాలో ఏదో బాధ ఉన్నట్టు అనిపిస్తుంది కదా నీకు?
లేదే, అలాంటిదేం లేదు, రోజులాగే ఉన్నావు.
అది కాదు స్వాతి,
ఏది కాదు బుజ్జి.
అసలు ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నానో తెలుసా?
ఏ నిర్ణయం ఎందుకు తీసుకున్నావు?
నీకు ఈ నిర్ణయం షాకింగ్గా అనిపించొచ్చు.
సరే, షాక్ అయ్యి వెళ్ళిపోమంటావా ఇప్పుడు?
అది కాదు బంగారం, సలీము అనార్కలి, లైలా మజ్ను, పారు దేవదాస్, ఈ మూడు ప్రేమ కథలు సక్సెస్ కాలేదు, కానీ చరిత్రలో నిలిచిపోయాయి.
ఇప్పుడు నువ్వు కూడా చచ్చిపోయి నన్ను చరిత్రలో మిగిలిపోమంటావా? సరే, ఆల్ the best.
అబ్బా, అది కాదు బంగారం, నువ్వు నన్ను మర్చిపోయి కొత్త జీవితాన్ని మొదలు పెట్టాలి.
ఏ, నీకేం రోగం, నాకేం అవసరం?
మా అమ్మా నాన్న నన్ను వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోమంటున్నారు.
చేసుకో.
చేసుకోవాలా? అంటే నీకేం బాధ లేదా? నన్ను పెళ్లి చేసుకోవాలని లేదా? నేను మిస్ అవుతున్నానంటే నువ్వు ఆత్మహత్య చేసుకోవా
నిన్ను నేను ప్రేమించాలి అనుకోవడం, పెళ్లి చేసుకోవాలనుకోవడం అత్యాశపడ్డం అవుతుంది. మనిషికి ఆశ ఉండొచ్చు కానీ అత్యాశ ఉండకూడదు కదా బేబీ.
అని స్వాతి అనగానే బుజ్జి షాక్ అవుతాడు.
హ్యాపీగా పెళ్లి చేసుకో బుజ్జి. ఆ తర్వాత బట్టలు ఉతుకుతూ, వంటలుండుతూ, అంట్లు కడుగుతూ నీ జీవితాన్ని నాశనం చేసుకో.
హే, నేనెందుకు అవన్నీ చేస్తాను? నా భార్య చేస్తుంది అవన్నీ
అమ్మాయిలు పని చేయడమా? ఉదయాన్నే నిద్రలేచి భర్త కాళ్ళకి దండం పెట్టి, గుమ్మ ముందు ముగ్గు పెట్టి, వంటింట్లో కాఫీ పెట్టి, స్నానానికి వేడి నీళ్లు పెట్టి, భర్తకి లంచ్ బాక్స్ పెట్టి సాయంత్రం వరకు ఎదురుచూసే భార్యల జనరేషన్ డైనోసార్ లాగా ఎప్పుడో అంతరించిపోయారు బుజ్జి. కాబట్టి పగటి కలలు కనకుండా పోయి పెళ్లి చేసుకో.
అంటూ స్వాతి ఒక డైలాగ్ చెప్పేసి లేచి వెళ్ళిపోతూ ఉంటే, బంగారం ఒక లాస్ట్ హగ్గు అని అనగానే ఆ అమ్మాయి అని వెళ్ళిపోతుంది.
థు.
ఇంతలో బుజ్జికి ఫోన్ వస్తుంది. హలో నాన్నగారు, చెప్పండి, బయలుదేరుతున్నాను. ఏంటి బయలుదేరేది? ఆ అమ్మాయికి ఆల్రెడీ లవ్ ఉందంట, పెళ్లి సంబంధం క్యాన్సిల్ అయ్యింది. ఏంటి క్యాన్సిల్ అయ్యిందా? నువ్వేం బాధపడకరా, ఇది పోతే ఏంటి, దీని బాబుని తీసుకొస్తాను. అంటే వాళ్ళ నాన్నం చేసుకోవాలా? చి, నోరు ముయ్యరా వెధవ. పెళ్లి మాటల వరకు వచ్చి మనల్ని అవమానం చేశారు కదా వీళ్ళు, అదే బాధగా ఉందిరా. అవునరోయ్, నువ్వుగాని ఎవరినన్నా ప్రేమించుంటే వెంటనే తీసుకురా, ఆ పిల్లవాళ్ళింటో మాట్లాడి నీ పెళ్లి అంగరంగ వైభవంగా జరిపిస్తాను అని అనగానే బుజ్జి అలా షాక్లో ఉండిపోతాడు. ఏంట్రా ఏం మాట్లాడవేంటి?
నాకు బూతులు ఊరికే రావు నాన్నగారు, జై హింద్. సరేలే, ఆ పెత్తనాలు అవి గానిచ్చుకొని ఏ అర్ధరాత్రికో ఇంటికి తగలడైతే అంటూ ఫోన్ పెట్టేస్తాడు బుజ్జి వాళ్ళ నాన్న. అలా బాగా డబ్బున్న పెళ్ళాం వస్తుందనుకొని బుజ్జిగాడు వాడి గూటిని వాడే చెదరగొట్టేసుకున్నాడు పాపం. ఇది వాల్టి కదా బుజ్జిగాడి బ్రేకప్ కష్టాలు. మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. ఇప్పటి వరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.